డీటెయిల్స్ చూద్దాం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో వికసిత్ కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా వికసిత్ కృషి సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని చేపట్టామని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. పామాయిల్ రైతాంగానికి కేంద్రం అండగా నిలుస్తుందని అన్నారు. వ్యవసాయ రంగంలో వస్తున్న విప్లవాత్మక మార్పులను రైతాంగం సద్వినియోగం చేసుకోవాలని శివరాజ్ సింగ్ సూచించారు. దేశవ్యాప్తంగా పామాయిల్ సాగు పెరుగుతుందన్నారు.
भारत सरकार के कृषि राज्य मंत्री आदरणीय भागीरथ चौधरी गारू जी, हमारे राज्य के कृषि मंत्री आदरणीय तुम्मला नागेश्वर राव, हमारे एमपी आदरणीय बोडू विश्वेश्वर रेड्डी जी, हमारे दूसरे एमपी चामला किरण रेड्डी जी, एमएलए आदरणीय रंगा रेड्डी जी, कोदंडा रेड्डी जी, राजगोपाल गौड़ जी, परविंदर जी, प्रेम जी।
కేంద్ర వ్యవసాయ మంత్రి గౌరవనీయులు పూజ్యులు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ స్టేట్ మంత్రి వర్యులు భగీరథ చౌదరి గారు, గౌరవ శాసనసభ్యులు రంగన్న గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు కిరణ్ గారు శక్తిని తగ్గించారో దాన్ని మళ్ళీ ప్రధానమంత్రితో మాట్లాడి మళ్ళీ ఇంపోర్ట్ డ్యూటీని ఇంపోర్ట్ చేస్తే తెలంగాణ రైతే భారతదేశానికి ఎడిబుల్ ఆయిల్లో స్వయం సమృద్ధి చేసే బాధ్యత తెలంగాణ రాష్ట్రం తీసుకుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకనే సపరేట్ గా మంత్రి గారి దగ్గరికి వెళ్ళి కేంద్రంలో మనకి ఏమేమి అవసరాలు ఉన్నాయో సహకరించే పథకాలన్నింటి కూడా కొన్ని సంవత్సరాల క్రితం కేంద్ర ప్రభుత్వ పథకాన్ని రాష్ట్రం వాడుకోలేదు. అందుకనే రైతులు కొంత నష్టపోయారు. ఫామ్ మెకనైజేషన్ కావచ్చు, డ్రిప్ కావచ్చు.